Audio Jungle.
వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ ప్రయుక్తాం సమస్త భక్తజనానాం ముఖేన బ్రాహ్మణ ద్వారా యథాశక్తి సకృత్తు ఆవర్తన అభిషేక ఆఖ్యం కర్మ కరిష్యామః.
రోజు జమ్మికుంట విశ్వేశ్వర స్వామి ఆలయంలో 108 లీటర్ల ఆవు పాలతో 108 కొబ్బరికాయలతో ఆ పరమేశ్వర స్వామి వారికి అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్నపూర్ణ సేవా సమితి వారు నిర్వహించారు. ఇలాంటి ప్రోగ్రాంలు అన్నపూర్ణ సేవా సమితి వారు నిర్వహించడం శుభసూచకం. ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశానికి మరియు పాకిస్తాన్కి కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ దానికి ధీటైన జవాబు చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ భారతీయ త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. దానికి తగ్గట్టుగా మన సైనికులు ఉగ్రవాదులపై దాడి చేసి వారి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిరు. ఇలాగే ముందు ముందు కూడా మన భారత జవాన్లకి ఎలాంటి చిన్న హాని కూడా కలగకూడదని వారికి మనోస్థైర్యాన్ని, వారి క్షేమం కోసం ఈరోజు అన్నపూర్ణ సేవ సమితి తరఫున ఇక్కడ ఆ పరమేశ్వర స్వామి వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ పాలాభిషేకం మరియు కొబ్బరికాయలతో అభిషేకం చేయడం జరిగింది. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు భారతీయ ప్రభుత్వం పైన, భారతీయ సైనికుల పైన, మన దేశ ప్రజలందరిపైన ఉండి మన అందరం సుభిక్షంగా ఉండాలని, ఆ పాకిస్తాన్కి గట్టి జవాబు చెప్పి ఇంకోసారి భారత దేశం వైపు చూడాలంటే భయం కలిగే విధంగా ధీటైన సమాధానం చెప్పాలని చెప్పి మేము ఆ పరమేశ్వరుని వేడుకున్నాం.
జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర దేవాలయంలో అన్నపూర్ణ సేవా సమితి భవానీ భక్త మండలి వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాశివునికి 108 లీటర్ల పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా 108 కొబ్బరికాయలు కొట్టేసి ఆ స్వామివారికి నివేదన సమర్పించి భారతీయ పౌరులు, భారతీయ జవాన్లందరూ సురక్షంగా సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఆ వేద పండితులచే ఈరోజు పూజలు పునస్కారాలు చేయడం జరిగింది. వారికి మద్దతుగా మేము జమ్మికుంట పట్టణంలో ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ.
నమ శివాయ. మన స్థానిక జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి విశ్వేశ్వర అన్నపూర్ణ స్వామి, అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ముందు జరిగిన విధంగానే కూడా మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం రావడం వల్ల, పహల్గాంలో కూడా వాళ్ళ మీద మన ఉగ్రవాదులు దాడి చేయడం వల్ల, ఆ యొక్క సందర్భం పురస్కరించుకుని అందరూ కూడా శాంతి నెలకొల్పాలని, మన భారతదేశం మీద దాడి చేయకుండా ఉండాలని, మన భారత సైనికులకు కూడా సరిహద్దు ప్రాంతంలో కూడా వారికి మనోధైర్యాన్ని కలిగిస్తూ, చనిపోయినటువంటి వారి వీర సైనికులకు కూడా ఆత్మశాంతి కలగాలని, సమస్తం అందరూ కూడా ఇరు దేశాలు కూడా మనం శాంతి కోరుకుంటున్నాం కానీ వాళ్ళు శాంతి కోరుకోవడం లేదు. వాళ్లకు మద్దతు, మన సైనికుల మద్దతులుగా ఈరోజు కూడా మన స్వామివారికి, మన విశ్వేశ్వర స్వామి వారికి సమస్త భక్తులతోటి కూడా 108 ఆవు లీటర్ పాలు, ఆవు పాలతో లీటర్లు అభిషేకం చేయడం, మరియు 106 నారికేళ ఫలాలతో, కొబ్బరికాయలతో స్వామివారికి అభిషేకం జరిగి అందరూ కూడా శాంతిగా ఉండి ప్రపంచ శాంతిగా నెలకొల్పాలని ఆ యొక్క విశ్వేశ్వర స్వామి.